Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని,
ఆ శంకుచక్రధరుడి చల్లని అనుగ్రహం మనకు లభించాలని,
మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు మన సాయి సమర్థుల నుంచి ఒక మంచి మాటను తెలుసుకుందాం. సద్గురువుల మాటలు వినడమే మనకు గొప్ప సంతోషాన్ని కలిగిస్తుంది. సద్గురువుల మాటలు వినడం వలన మనకు కలిగే సమస్యలు కూడా తీరుతాయి. కనుక మన సాయి సమర్థులు చెప్పేటువంటి ఒక్కొక్క మాట మన జీవితానికి వేదవాక్కుగా మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది, మనకు ఉత్తమ గతులను ప్రసాదిస్తుంది. ఈరోజు బాబాగారు ఒక మంచి మాటను మనకు అనుగ్రహిస్తున్నారు. మనం బాధలో ఉన్నప్పుడు ఆ సాయి చెప్పే ప్రతి మాట మనకు అమృత జల్లులాగా సంతోషాన్ని కలిగిస్తాయి. మనం కోరుకున్నది నెరవేరుతుంది అనే నమ్మకాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి ఆ సాయినాథుడు మనకు చెప్పే మాటలను వింటే. ఇప్పుడు బాబాగారు మనతో చెప్పే ఆ సంతోషకరమైన మాట ఏమిటో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. తల్లి, నీ కన్నీరు తుడుచుకొని నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. నీకు తప్పకుండా ఆనందం అనేది కలుగుతుంది. బిడ్డ, నీ జీవితంలో నీకు ఇవ్వవలసిన వాటిని నేను ముందుగానే నిర్ణయించి ఉంచాను. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. తల్లి, ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ఈ సంఘటనలకు నీ కర్మ ఫలితమే కారణమని నువ్వు తెలుసుకోగలిగితే ఇంకా నీకు బాధ అనేదే ఉండదు. అలాగే నీకు మరొక ముఖ్యమైన మాటను చెబుతున్నాను, శ్రద్ధగా విను. విధి నీకోసం నిర్ణయించినది నీ వద్దకు వచ్చి చేరుతుంది. నీవి అయిన వాటిని నువ్వు పొందడం కోసం కొంతకాలం సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. ఇప్పుడు నువ్వు నన్ను ఏదైతే కోరుతున్నావో అది నీకు వచ్చి చేరే సమయము త్వరలోనే, దగ్గరలోనే ఉన్నది. అవి నీకు కావాలి అన్నా వద్దు అన్నా కొన్ని తప్పక నిన్ను వచ్చి చేరతాయి. వాటిని నువ్వు తీసుకొని తీరవలసిందే. ఎందుకంటే ఇది దైవ నిర్ణయం. దైవ నిర్ణయాన్ని ఎవ్వరూ ఎప్పుడూ తప్పించుకోలేరు. అది తప్పించుకోవటం దైవానికి కూడా సాధ్యం కాదు. ఇది నీ సాయి చెప్పే సత్యవాక్కు అని బాబాగారు ఈరోజు ఒక గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు.
మన జీవితంలో అన్నీ కూడా మనం కోరుకున్నట్లే జరగవు. కొన్ని మాటలు మనం అనుకున్నవి జరగవు, కొన్ని మనం ఊహించనివే జరుగుతాయి. అయితే దైవం మనల్ని బాధ పెట్టే విధంగా ఏ పని కూడా చెయ్యదు. మనం కోరుకున్న వాటిని ఇచ్చి మనం సంతోషంగా అదృష్టంగా భావించినప్పుడు దైవం కూడా సంతోషిస్తుంది. అయితే మన జీవితంలో మనకు ఏమి జరగాలో అది అంతా కూడా మన కర్మ ఫలితం ఆధారంగానే జరుగుతుందని మన సాయి సమర్థులు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అనుగ్రహించారు. బాబాగారు మనకు చెప్తున్న ఈ మాటలలోని సత్యాన్ని ఆ సాయి సమర్థుల వాక్కు ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం రత్నపుర నగరంలో నందికేతుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తనకు వచ్చిన వేద విద్యలను తన దగ్గరకు వచ్చే పిల్లలకు చెబుతూ
వాళ్ళ నుంచి ఒక పైసా ధనాన్ని కూడా ఆశించకుండా నందికేతుడు వాళ్లకు ఉచితంగానే విద్యని నేర్పించి ఆ విద్య నేర్చుకోవడానికి వచ్చిన వాళ్లకు ఆహారం కానీ ఇతర ఏ ఖర్చులైనా కూడా నందికేతుడు తన సొంత ధనంలో నుంచే వాడేవాడు. ఆ విధంగా చేయటం వలన కొన్నాళ్లకు నందికేతుడికి ఉన్న తల్లిదండ్రుల దగ్గర నుంచి సంక్రమించిన ఆస్తిపాస్తులు అన్నీ కూడా అయిపోతాయి. ఇలా గడుస్తున్న సమయంలో కూడా నందికేతుడు ఎవరిని ధన సహాయం మాత్రం అడిగేవాడు కాదు. ఒకరోజు నందికేతుడు భార్య చూడామణి అతనితో, మనం ఈ విధంగా చేసే ఈ పని ఎంతో మంచిది. విద్య నేర్పిన వాళ్లకు వాళ్లకు కావాల్సిన మంచి చెడులను కూడా మనమే చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం అలా చేసేందుకు కూడా మన దగ్గర ఉన్న ధనం సరిపోవటం లేదు. ఉన్న ఆస్తులు అన్నీ కూడా అయిపోయినాయి. ఈ చిన్న ఇల్లు తప్ప మనకి ఏమీ లేదు. మీరు మీకు తెలిసిన ఎంతోమంది గొప్ప గొప్ప ధనికులు ఉన్నారు కదా, వాళ్లకు మీ పరిస్థితి చెప్తే వాళ్ళు తప్పక కొంత ధన సహాయం చేస్తారని భార్య అడగమని చెప్తుంది. అందుకు నందికేతుడు ఆ పని తాను చెయ్యలేనని, తను ఉన్న అటువంటి పరిస్థితులకు తనకు ఏమాత్రమూ బాధ లేదని, దైవం తనకు తప్పక సహాయం చేస్తుందని, తను ఎవరినైనా ధనాన్ని అడిగి వాళ్ళు ఇవ్వకపోతే మనసు చిన్నబుచ్చుకోవటమే కాక వాళ్ళను అడగడం అంటే అడుక్కోవడంతో సమానమని, అందువలన నేను ఆ పని చెయ్యలేనని చెప్తాడు. నందికేతుడు బాగా చదువుకున్నవాడు, గొప్పవాడు అయ్యుండి అతను ఆ విధంగా చెయ్యలేకపోతున్నాడని చూడామణి ఎంతగానో బాధపడుతుంటుంది. కానీ ఏ రోజు భర్తను మాత్రం ఒక్క మాట కూడా అనదు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోతాయి. నందికేతుడి కుమార్తెకు వివాహ వయస్సు వస్తుంది. నందికేతుడు కుమార్తెను వివాహం చేసుకోవడం కోసం అతనికి ఉన్న పేరు ప్రఖ్యాతల వలన ఎక్కడెక్కడ నుంచో ఎంతోమంది వచ్చి వాళ్ళు ఆ పిల్లను వివాహానికి వాళ్లకు ఇచ్చి చెయ్యమని అడుగుతుంటారు.
వచ్చిన వాళ్ళ వివరాలను, గుణగణాలను తెలుసుకుని ఒక మంచి సంబంధాన్ని తన కుమార్తెకు కుదుర్చుకుంటాడు. అతని జాతకము ఆమె జాతకము చక్కగా ముడిపడతాయి. ఆ కుటుంబం వారు కూడా అతని పేరు ప్రఖ్యాతలను విని అందుకు ఆ సంబంధానికి ఇష్టపడతారు. అయితే ఒక సంవత్సరం వరకు మంచి ముహూర్తాలు లేవు అనడంతో పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఒక సంవత్సరం ఆగే వివాహం చేసుకుంటామని చెప్పి వెళ్ళిపోతారు. ఇవి అన్నీ వింటున్న చూడామణి భర్తతో, ఒక సంవత్సరం తర్వాత మనం ఏం పెట్టి మన కుమార్తెకు వివాహం చేయగలం? ఒక పూట తింటే రెండో పూట తినడానికి కూడా మన ఇంట్లో లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎంతో వైభవంగా వాళ్ళు ఆశపడినట్లుగా మనం మన కూతురికి వివాహం చెయ్యలేం కదా. ఇటువంటి పరిస్థితులు కలుగుతాయనే నేను మొదటి నుంచి సంపాదన విషయంలో జాగ్రత్త పడమని మీకు ఎన్నోసార్లు చెప్పాను. మీకు తెలిసిన వాళ్ళను కూడా వెళ్ళి ధన సహాయం అడగమన్నాను. కానీ మీరు నేను ఏది చెప్పినా ఏ మాట వినిపించుకోలేదని భర్త నందికేతుడిని చూడామణి గట్టిగా మందలిస్తుంది. దాంతో నందికేతుడికి బాధ కలిగి భార్య మాటలను పట్టించుకోకపోగా తను ఒక పలుగు తీసుకొని దొడ్లోకి వెళ్ళి తవ్వుతుంటాడు. నందికేతుడికి ఎప్పుడు బాధ కలిగినా కోపం వచ్చినా దొడ్లో ఉండే చెట్ల దగ్గరకు వెళ్ళి పాదులు చెయ్యడమో లేకపోతే కొత్త చెట్లను పెట్టడమో చేస్తుంటాడు. అలా నందికేతుడు తన దొడ్లో ఉండే మల్లె చెట్టును అంటుకట్టాలని, దాని నుంచి వచ్చే పూలకు ఈశ్వరుడికి పూజ చేసుకోవాలని ఆలోచించి ఆ చెట్టుకు అంటుకట్టడం కోసం పక్కన పాదుని చేస్తుంటాడు. తాను పలుగు దింపిన ప్రదేశంలో నేలలో కంగుమనే శబ్దం వస్తుంది. ఏంటా గుణపానికి ఏదో గట్టిగా తగిలింది అని అనిపించి అతను ఆ పలుగును పక్కన పడేసి పార తీసుకువచ్చి పై పైన ఆ మట్టంతా తవ్వుతుంటాడు. అయితే నందికేతుడి విషయాలు తెలిసిన చూడామణి అనవసరంగా భర్తను అన్నానని, కోపాన్ని తట్టుకోలేక తను ఆ విధంగా మాట్లాడానని భర్తకు నచ్చచెప్పి లోపలకు తెచ్చుకోవాలనే ఆలోచనతో తను కూడా దొడ్లోకి వెళుతుంది. నందికేతుడు ఆ మొక్క దగ్గర ఎంతో శ్రద్ధగా పాదు చేస్తున్నట్లుగా ఆ మట్టిని తవ్వడం చూసి, మీరు పెట్టిన మొక్కలు చాలు, కోపాన్ని తగ్గించుకొని లోపలికి రండని భర్తను పిలుస్తుంది. అందుకు నందికేతుడు చూడామణి వైపు చూస్తూ నవ్వుతూ తనకు ఏమీ కోపం లేదని, ఇక్కడ నుంచి ఏదో శబ్దం వచ్చిందని, ఏం ఉన్నదో చూసేందుకే తవ్వుతున్నానని, ఆ శబ్దం వచ్చిన ప్రదేశంలో మట్టి మొత్తాన్ని కూడా పారతో చెక్కి తీసేస్తాడు. అలా ఒక రెండడుగుల లోతుకు తవ్వేటప్పటికీ అక్కడ వాళ్లకు ఒక రాగి బిందె కనపడుతుంది. అది చూస్తూనే చూడామణి ఎంతో సంతోషంతో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ బిందెను పైకి తీస్తారు. దాని నిండా బంగారు కాసులు కనపడతాయి. అది చూసిన చూడామణి ఎంతో సంతోషంగా వాళ్లకు కలిగిన దరిద్రం తీరిపోతుందని, అతను ఇప్పుడు విద్యార్థులకు విద్య నేర్పుతున్నట్లే ఇంకా ఎప్పుడూ కూడా విద్యను కొనసాగించవచ్చని, కూతురుకు కూడా ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చెయ్యవచ్చని చూడామణి నందికేతుడితో అంటుంది. ఆ మాటలు వింటున్న నందికేతుడు, నువ్వు అనుకుంటున్నట్లు మనం ఆ విధంగా చెయ్యకూడదు. భూమి నుంచి దొరికిన సొత్తు భూపతులైన రాజులకే సొంతం. భూమిని పాలించే వాళ్లదే ఆ సొత్తు అవుతుందని తన ఇంట్లో దొరికిన సొత్తుని తీసుకొని రాజా ఆస్థానానికి వెళ్ళి జరిగిందంతా మహారాజుకు చెప్పి నందికేతుడు ఆ ధనం మొత్తము కూడా రాజుకు ఇస్తాడు. అయితే రాజు మాత్రం నందికేతుడులాగా కాకుండా ఎంతో సంతోషంగా తనకు ఆ ధనం దొరికిందని ముందు వెనక ఆలోచించకుండా ఆ బిందెలో ఉన్న ధనమంతా కూడా తన కోశాగారంలో పెట్టమని అక్కడ ఉన్న మంత్రికి చెప్తాడు. ఆ విషయాలను చూస్తున్న మంత్రి ఆశ్చర్యపోతుంటాడు. రాజు అయ్యుండి అతను ఒక పేద బ్రాహ్మణుడి దగ్గర ఆ ధనాన్ని ఎలా తీసుకున్నాడా అని అనుకుంటుంటాడు. అయితే ఇప్పుడు మనం రాజుకు ఈ విషయాన్ని చెప్పే సమయం కాదు అని ఆ వెండి కాసులు ఉన్న బిందెను తీసుకువెళ్ళి కోశాగారంలో పెట్టేస్తాడు. మరుసటి రోజు కూడా మళ్ళీ అదే విధంగా నందికేతుడు మరొక బిందెను తెచ్చిస్తాడు. అది చూసిన మహారాజు ఆశ్చర్యపోతాడు. తన దొడ్లో దొరికినదని మహారాజుకు ఇచ్చి వెళ్ళిపోతాడు. మూడవ నాడు కూడా నందికేతుడు ఆ విధంగానే ప్రవర్తిస్తాడు. అది చూసిన మహారాజు మూడు బిందెల బంగారం తనకు మూడు రోజుల్లో దొరికిందని, అతని దొడ్లో ఇంకా ఎన్ని లంకె బిందెలు ఉన్నాయో అనుకున్న మహారాజు ఆ విషయాన్ని మంత్రితో చెప్తాడు. అందుకు మంత్రి, ఇప్పటికీ మూడు రోజులు మూడు బిందెలు వరుసగా తెచ్చిచ్చాడు. అసలు వాటిల్లో ఎంత బంగారం ఉందో చూడండి. ఆ తరువాత ఆ బ్రాహ్మణుడి ఇంట బంగారం ఉందో లేదో తర్వాత ఆలోచించవచ్చని మహారాజుకు సలహాను ఇస్తాడు. మంత్రి చెప్పినట్లుగానే మహారాజు మనం వెళ్ళి ఆ బంగారం ఎంత ఉందో చూడాలనుకుని మంత్రిని తన వెంట పెట్టుకుని కోశాగారానికి వెళతాడు. అయితే కోశాగారంలో ఒక్క రాగి బిందె కూడా కనపడదు. అది చూసిన మహారాజు ఆశ్చర్యపోతాడు. తన ముందు కోశాగారంలో పెట్టిన ఇత్తడి బిందెలు మూడు ఏమైనాయి అని ఆలోచిస్తూ, ఒకవేళ ఆ ఇత్తడి బిందెలు మళ్ళీ అతనే తీసుకువెళ్ళి రోజు తెచ్చిస్తున్నాడేమో అనే అనుమానం మహారాజుకు కలుగుతుంది. నందికేతుడి మీద తనకు కలిగిన అనుమానాన్ని మంత్రికి చెప్తాడు. అందుకు మంత్రి, ఒకవేళ అతను అటువంటి వాడు అయితే కనుక అసలు మీకు ఆ బంగారు కాసులున్న బిందెనే తెచ్చిచ్చేవాడు కాదు. అతను చదువుకున్న బ్రాహ్మణుడు, ఎంతో మంచివాడు. అతడిని మీరు ఆ విధంగా అనుమానించకూడదని, దీని వెనుక మరేదైనా మర్మం ఉండి ఉంటుందని, మనం ఆ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలని చెప్తాడు. మంత్రి ఎంత చెప్పినా మహారాజులో మాత్రం అతని మీదే అనుమానం కలుగుతుంది. మరుసటి రోజు నందికేతుడు మరొక రాగి బిందెను తెచ్చి మహారాజు ఎదుట పెడతాడు. తన దొడ్లో ఆ రాగి బిందె దొరికిందని చెప్తాడు. అందుకు సరే నువ్వు వెళ్ళమని చెప్పిన మహారాజు ఆ బిందె మీద తన పేరును చెక్కించి ఆ బిందెను కోశాగారంలో ఉంచుతాడు. మరుసటి రోజు నందికేతుడు మళ్ళీ తనకు మరొక బిందె దొరికిందని మహారాజు దగ్గరకు తెస్తాడు. అయితే మహారాజు ముందు రోజు ఆ బిందె మీద ఎక్కడ పేరు చెక్కించి ఉంచాడో ఆ ప్రదేశంలో చూస్తాడు. ఆ ప్రదేశంలో మహారాజు పేరు అలా రాసే ఉంటుంది. అది చూసిన అతనికి తన అనుమానం నిజమని, అతనే దొంగతనం చేస్తున్నాడని, ప్రతిరోజు ఆ బిందెనే తెచ్చిస్తున్నాడని,
అతను ఎంతో ఉత్తముడు, మంచివాడని అనిపించుకోవడం కోసమే ఈ విధంగా చేస్తున్నాడని అనుకున్న మహారాజు నందికేతుడిని చెరసాలలో వేయిస్తాడు. అయితే మంత్రికి మాత్రం నందికేతుడు అటువంటి వాడు కాదని, అతను నిజాయితీ పరుడని, అంతేకాకుండా దైవం అతనికి సహాయం చేస్తుందని, అందుకనే ఈ విధంగా జరుగుతుందని తెలుసుకున్న మంత్రి ఆ విషయాలను ఎలాగైనా మహారాజుకు తెలియజేయాలని అనుకుంటాడు. అయితే మరుసటి రోజు పొద్దున్నే నందికేతుడు మరొక బిందెను తీసుకొని మహారాజు దగ్గరకు వచ్చి ఆ బిందె నిండా బంగారు కాసులు ఉన్నాయని ఆ బిందెను తీసుకోమని ఇస్తాడు. అది చూస్తున్న మహారాజు ఆశ్చర్యపోతూ, నిన్న నేను నిన్ను చెరసాలలో వేయించాను, అయినా నువ్వు చెరసాల నుంచి ఎలా బయటకు వచ్చావు, మళ్ళీ ఈ బిందెను ఎలా తేగలిగావని అడుగుతాడు. అందుకు నందికేతుడు నిజాన్ని దాచకుండా తను చెరసాలలో ఉన్నప్పుడు ఒక సైనికుడు వచ్చి నేను ఏ తప్పు చెయ్యలేదని, న్యాయ నిరూపణ జరిగిందని, అందువలన మీరు నన్ను విడిచిపెట్టమని చెప్పారని, ఆ సైనికుడు విడిచిపెట్టాడని, అలా కారాగారం నుంచి ఇంటికి వెళ్ళిన తనకు తెల్లవారేసరికి తన ఇంటి మొక్కల పాదుల్లో మరొక బిందె కనపడిందని, అందుకని అది తెచ్చి మహారాజుకు ఇచ్చానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజుకు నందికేతుడిపై మరింత ఆగ్రహం పెరిగి, అసలు నిన్న నీ విషయం నేను మాట్లాడిందే లేదు, నిన్ను విడిచిపెట్టమని నేను ఏ సైనికుడికి చెప్పినదే లేదు, నువ్వే ఏ సైనికుడికైనా ధనాన్ని ఇచ్చి విడిచిపెట్టమని చెప్పి ఉంటావు, అసలు ఇక్కడ ఉన్న సైనికుల్లో నిన్ను విడిచిపెట్టిన వాడు ఎవరో చెప్పమని ఆ కారాగారానికి కాపలాగా ఉన్న సైనికులను పిలుస్తాడు. అయితే అక్కడకు వచ్చిన వాళ్ళల్లో ఎవ్వరూ కూడా అతడిని విడిచిపెట్టిన వారు లేరని మహారాజుతో నందికేతుడు ధైర్యంగా చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజుకు మరింత కోపం పెరిగి అతనే తప్పించుకుపోయి సైనికులు విడిచిపెట్టారని అబద్ధం చెప్తున్నాడనుకుని
ఆ క్షణమే అతనికి మరణదండనను విధిస్తున్నానని, అతడిని తీసుకువెళ్ళి రాజ్యపు శివారుల్లో అతని తల నరికించమని చెప్పి భటులతో చెప్తాడు. ఆ మాటలు అక్కడే ఉండి వింటున్న మంత్రి, మహారాజా, మీకు బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది, మీరు చేస్తున్న పని తప్పని ఆ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టమని చెప్తాడు. అయితే మంత్రి ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోడు. మహారాజు చెప్పినట్లే సైనికులు అతనిని ఉరితీసేందుకు తీసుకువెళుతుంటారు. అయితే మంత్రి మాత్రం అతని విషయంలో కొంచెం కూడా విచారాన్ని చూపించకపోగా, రేపు అతను మళ్ళీ మీ దగ్గరకు తిరిగి వస్తాడని, అతనికి దైవం సహాయం చేస్తుందని, అతను ఈ మరణాన్ని కూడా తప్పించుకోగలడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజు, అలాగే జరిగితే కనుక నేను మీరు ఏది చెప్పినా చేస్తాను, అతను ఇప్పుడు ఈ మరణం నుంచి తప్పించుకోలేడని మహారాజు ఎంతో ధైర్యంగా చెప్తాడు. మరుసటి రోజు నందికేతుడు మంత్రి చెప్పినట్లుగానే మరొక రాగి బిందె నిండా బంగారు కాసులను తీసుకొని వచ్చి మహారాజు ఎదుట నిలబడి ఆ బిందెను అక్కడ ఉంచి, మహారాజా, ఈ బిందె నా దొడ్డిలో దొరికినదని మీరు దాన్ని తీసుకోమని ఇస్తాడు. అది చూస్తున్న మహారాజుకు నందికేతుడిపై మరింత ఆగ్రహం పెరిగి, నిన్న నేను నీకు మరణదండను విధించాను, అయితే నువ్వు ఆ మరణదండన నుంచి ఎలా తప్పించుకున్నావని అడుగుతాడు. అందుకు తెల్లబోయి చూస్తున్న నందికేతుడు, మహారాజా, నేనెక్కడ తప్పించుకున్నాను? మీరే కదా మీ దూత ద్వారా నాకు మరణదండన విధించక్కర్లేదని, న్యాయ నిరూపణ జరిగిందని, మీరు విడిచిపెట్టమని ఆదేశించినట్లుగా ఒక లేఖను రాసి మరీ పంపించారు కదా. ఆ విషయమే సైనికులు చూసి ఆ విషయాన్ని తెలుసుకుని నన్ను విడిచిపెట్టారని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజులో మరింత కోపం పెరిగి, నిన్న నేను ఈ నందికేతుడికి శిక్షను విధించి పంపించిన భటులు ఎక్కడ ఉన్నారో వాళ్లను రప్పించమని చెప్తాడు. వాళ్ళు ఆ రోజు రాజ ఉద్యోగానికి రాలేదని మిగిలిన సైనికులు చెప్తారు. వాళ్ళు ఎందుకు రాలేదని అడిగేటప్పటికీ నందికేతుడు, మహారాజా, నా న్యాయ నిరూపణ జరిగేటప్పటికీ మీరు నన్ను నరికించవద్దని చెప్పినట్లుగానే ఎంతో సంతోషంగా వాళ్లకు ఒక వారం రోజులు సెలవు ఇస్తున్నానని, వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళిరమ్మని మీరే పంపించారని, అలా వాళ్ళు వెళ్లేందుకు కావాల్సిన కొంత ధనాన్ని కూడా మీరు ఆ దూతకు ఇచ్చి పంపించారని, అతను తెచ్చి వాళ్లకు ధన సంచులను కూడా ఇచ్చాడు, వాళ్ళు వాటిని తీసుకుని వెళ్ళిపోయారని చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజుకు మరింత కోపం పెరిగి, నా దగ్గర పనిచేసే దూతల్లో ఆ విధంగా ఎవరు చేశారో వాళ్ళను నందికేతుడు గుర్తించాలని తన దగ్గర పనిచేసే రాయబారులను పిలిపిస్తాడు. వాళ్ళ అందరినీ చూసి వాళ్ళల్లో అతను లేడని నందికేతుడు చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజుకు మరింత కోపం పెరిగి, నా దగ్గర లేనివాడు ఎవడో వచ్చి నిన్ను విడిపించాడా? ఆ మాటలు నా దగ్గర పనిచేసే భటులు మరీ నమ్మి నిన్ను విడిచిపెట్టారా? ఇప్పుడు ఎవ్వరూ నిన్ను విడిచిపెట్టలేరు, నా చేతుల్లో నీకు మరణం తప్పదంటూ ఆవేశంగా తన వరలోని కత్తిని బయటకు తీస్తాడు. అయితే బ్రాహ్మణుడి ఎదుటగా మహారాజుకు బ్రాహ్మణుడికి మధ్యలో మంత్రి వచ్చి నిలబడతాడు. అది చూసిన మహారాజు మంత్రిని అడ్డులెమ్మనమని ఆ బ్రాహ్మణుణ్ణి తాను చంపుతానని చెప్తాడు. అందుకు మంత్రి, మహారాజా, అతడు చేసిన తప్పేంటి? తన ఇంట దొరికిన బంగారాన్ని నీకు తెచ్చి ఇవ్వడమా? అతడు ఆ రాగి బిందెను తెచ్చి ఇచ్చిన ప్రతిసారి ఆ బిందెను తీసుకుంటూ అసలు అతను ఆ బిందెను అన్నిసార్లు ఎందుకు తెచ్చి ఇచ్చాడు, అది అతని దగ్గరకు ఎందుకు వెళుతున్నదో ఆలోచించకపోగా, అతనికి కనీసం కొంచెమైనా మర్యాదను ఇచ్చే ఇవ్వకపోగా అతడిని చంపుతానని చెప్తున్నావు. నిజానికి అతను ఏ తప్పు చెయ్యలేదు. దైవం అతనికి సహాయం చేస్తున్నది. ఎందుకంటే రాజుగా నువ్వు చెయ్యవలసిన పనిని అతను చేస్తున్నాడు. అతను ఒకప్పుడు ఎంతో ధనికుడు. తన ధనమంతా కూడా ఎంతోమంది విద్యార్థుల జీవితాలు బాగుపడడం కోసం వాళ్లకు ఉచితంగా విద్యను నేర్పిస్తూ వారి కోసమే ఖర్చు పెట్టాడు. ఇప్పుడు తన ఇంట ఒక పైసా ధనం కూడా లేదు. కానీ అతను ప్రతినిత్యము ఈశ్వరుణ్ణి పూజిస్తాడు. అది తెలిసిన ఈశ్వరుడే అతని దరిద్రాన్ని తీర్చేందుకు అతని ఇంట రోజు ఆ బంగారు బిందెను పెడుతున్నాడు. ఈశ్వరుడు తనకు ఇచ్చిన దాన్ని తెచ్చి మీకు ఇస్తున్నాడు. ఆ విషయాలను మీరు తెలుసుకోకపోగా అతడిని ఇప్పుడు చంపేందుకు మీరు సిద్ధపడుతున్నారు. కానీ అతడిని చంపడానికి ప్రయత్నించే ఆ కత్తి కూడా అతను మెడను తాకిన తర్వాత పూలదండగానే మారుతుంది. మీరు ఈ విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దైవం మనకు ఇవ్వాలనుకున్నది, విధి నిర్ణయించినది తప్పక మన దగ్గరకు చేరుతుంది. అది నందికేతుడి దగ్గరకు అందుకే చేరుతున్నదని, అది మీ సంపద కాదని మహారాజుతో చెప్తాడు. మహారాజుకు మంత్రి చెప్పిన మాటల్లోని పరమార్థము, సత్యము అర్థమయ్యి అతను తప్పు చేస్తున్నాడని తెలుసుకుని నందికేతుడికి ఆ ధనాన్ని ఇచ్చి పంపించడమే కాకుండా అతను విద్యార్థులకు నేర్పే విద్యకు ఎంత ధనం ఖర్చు అవుతుందో అది అంతా కూడా ప్రతి నెల తన కోశాగారం నుంచి నందికేతుడికి చేరుతుందని, నందికేతుడులాగా ఎవరైతే విద్యాదానం చేస్తున్నారో వాళ్ళందరికీ రాజ ఆస్థానం నుంచి ఆ విధంగానే ధనం లభిస్తుందని, ఇంక నుంచి ఎవరూ కూడా ఇటువంటి పరిస్థితులతో బాధపడవలసిన అవసరం లేదని మహారాజు తెలియజేస్తాడు. మహారాజులో కలిగిన మార్పును చూసి నందికేతుడు ఎంతో సంతోషిస్తాడు. అతను కోరుకున్నట్లుగా తన కూతురికి ఎంతో వైభవంగా వివాహం కూడా చేస్తాడు. ఇదంతా చూస్తున్న చూడామణి త భర్త చెప్పినట్లు దైవం మనకు ఏది అనుగ్రహించాలనుకుంటుందో, మన విధి రాతలో ఏది ఉంటుందో అది తప్పక మన దగ్గరకు చేరుకుంటుందని, మనం ధర్మంగా ఉండటం వల్ల దైవం మనల్ని రక్షిస్తాడని ఆమెకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. ధర్మంగా నువ్వు ఏదైతే కోరుతున్నావో అది నీకు వచ్చి చేరుతుంది. విధి రాతను ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. నువ్వు కోరిన ఉద్యోగమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, నువ్వు కోరుకున్న ఒక మంచి గృహమైనా, నీ బిడ్డల సంతోషకరమైన జీవితమైనా, నువ్వు కోరినది ఏదైనా న్యాయమైన కోరికే కాబట్టి ఆ కోరిక తప్పక నెరవేరుతుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే అవి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.